ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు తెల్లవారుజామున మా వారు పువ్వులు అయితే తీసుకొచ్చేసారండి. ఆ తర్వాత నేను పూజా విధి అంతా కూడాను ప్రారంభించేసాను. పువ్వులు అవి పెట్టేసుకొని తాంబూలం ప్రసాదాలు అన్నీ కూడాను అక్కడ అమర్చుకొని ఆ తర్వాత ముందుగా నేను ఈరోజు లక్ష్మీ అమ్మవారిది కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుతున్నాను.
శరన్నవరాత్రుల్లోని ఐదో రోజు అయినప్పటికీ కూడాను తెల్లవారుజామున మనకి ఆరు పంతొమ్మిది వరకును చవితి తిథి అయితే ఉండటం వలన మనం ఈరోజు చవితిగానే భావించి అమ్మవారిని లక్ష్మీ అమ్మవారి కింద అలంకరించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనము అమ్మవారికి రవ్వ కేసరి ఇంకా నిమ్మకాయ పులిహోరని నైవేద్యంగానైతే నివేదించడం జరుగుతుంది. నేను ఇక్కడ పులిహోర అయితే చేశానండి. మరి చాలామందికి ఏదైనా పూజ చేయడానికైనా పని చేయడానికైనా నీరసం నిసత్తువ అనేది వచ్చేస్తుంది. ఊరికనే ఏ పని చేయకపోయినా కూడా నీరసంగా ఉంది, బాగోలేదు, శక్తి లేదు అనే మాట అయితే వస్తుంది. మరి శక్తి లేదు శక్తి లేదు అని పదిసార్లు అసలు అనుకోనే అనుకోకూడదు. దేనికైనా కూడా మన ఒంట్లోని ప్రసరింపజేసే ఆ శక్తి అమ్మవారి నుంచే వస్తుంది. మరి ఈ అమ్మవారిని మనం ఎలా చూసుకుంటే మనలోనే ఆ శక్తి ప్రవేశిస్తుంది అనే దాని గురించి ఒక చిన్న కథ అయితే తెలుసుకుందాం. శంకరాచార్యుల వారు దుర్గా అమ్మవారిని అంటే శక్తిని వెతుక్కుంటూ ఆ తల్లి ఎక్కడ ఉంటుందా అని వెళ్తున్నారంట. అలా హిమాలయాల గుండా నడుచుకొని వెళ్తున్నారు ఆయన. చాలా నడిచారు, చాలా ఓపిక పట్టారు. అయినా కూడా అమ్మవారి దర్శనం అయితే కలగలేదు. ఇంకా నీరసం వచ్చేసింది. ఒక దగ్గర రాయి కూడా తన్నేసుకున్నారు. కాళ్ళకి రక్తం వస్తుంది. ఆయనకి ఇప్పుడు నడిచే ఓపిక కూడా లేదు, శక్తి లేదు. అలానే పక్కనున్న నీరు ప్రవహిస్తూ ఉంటే తాగుదామనుకుంటున్నారు కానీ అక్కడికి వెళ్ళి తాగే ఓపిక కూడా లేదు. అక్కడే ఒక బండ మీద కూర్చొని అమ్మ గురించి ఆలోచిస్తూ అలానే శూన్యంలోకి చూస్తున్నారు. ఆ సమయంలోని ఒక ఆమె కడవ పట్టుకొని, కడవ నిండా నీళ్లు పట్టుకొని అటువైపు అయితే వస్తుంది. ఆమెను చూసి, అమ్మా నాకు ఓపిక లేదు, కొంచెం నీళ్లు పోయమ్మా తాగుతాను అని అడిగారంట. ఏంటి ఏమన్నావు అని అందంట. నాకు శక్తి లేదమ్మా, కాస్త మంచినీళ్ళు పోయమ్మా అని అన్నారంట. ఓహో, ఇక్కడికిక్కడికి నడిచి వెళ్ళి మంచినీళ్ళు తాగలేని వాడివి శక్తి కోసం వెతుక్కుంటూ ఎక్కడికి పయనం అవుతున్నావు అని అడిగిందంట. నీలో ఉన్న ఆ శక్తిని బయటికి మేల్కొల్పు అంటూ ఆమె మాట్లాడేసరికి అప్పటికి శంకరాచార్యుల వారికి పూర్తిగా అవగతమైంది. సాక్షాత్తు అమ్మవారే వచ్చి తన ఎదుటన నించుందని అర్థం చేసుకొని వెంటనే దుర్గా అష్టకం చెప్పడం మొదలుపెట్టారు. మరి ఆ దుర్గా అష్టకం విన్న వెంటనే అమ్మవారు ప్రసన్నరాలయ్యి, ఎక్కడికి నాయనా వెళ్తున్నావు, నా కోసమే కదా వస్తున్నావు, నీలోనే నేను ఇమిడి ఉన్నాను, ఆ ఊర్జా శక్తిని బయటికి మేల్కొల్పు నాయనా అని అందంట. అంటే తనలో తాను ఉన్న ఆ శక్తిని చూడలేకపోయారు. మరి అలా ఉంటుందన్నమాట. మనలోని చాలా శక్తి ఉంటుంది. మానవ జన్మ అన్నిటికన్నా, అన్ని జన్మల కన్నా చాలా ఉత్కృష్టమైనది. మరి ఇలాంటి జన్మని మనం సార్థకత చేసుకోవాలి అని అంటే మనం సాధనతోనే దాన్ని బయటికి మేల్కొల్పేటట్టు చేసుకొని మనలో ఉన్న ఆ ఊర్జా శక్తిని బయటికి తీయాలి. అప్పుడే మనం ఏదైనా కూడా సాధించగలుగుతాము, చేయగలుగుతాము. ఇది ప్రతి ఒక్కరూ కూడాను, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడాను ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిన విషయం. సాధన, తాంత్రిక విషయాలు అనేసరికి తప్పుగా ఆలోచించిన వాళ్ళే చాలామంది ఉంటారు. మరి ఈ సాధనలు ఎందుకు చేస్తారు? తాంత్రికం అనేసరికి అదేదో తప్పుడు విషయంలాగా, చచా అలాంటివి చేయకూడదు, అది తప్పు, మనం సాత్వికంగా వెళ్ళిపోవాలి అని అనుకుంటారు. కానీ సాత్వికంలోనే ఇది ఉంది అని ఎవరు గ్రహించరు. అయితే ఇక్కడ నేను దశముద్రలు వేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు ఇలా అయితే పూజ చేశాను. యంత్రం, మంత్రం, తంత్రం ఈ మూడింటి ద్వారాను మనము ఆ దేవుడి దగ్గరికి చేరుకోగలుగుతాము. ముందుగా మంత్రం. మంత్రం మనం ఉచ్చరించేటప్పుడు ఆ మంత్రం యొక్క ప్రతిధ్వని ఏదైతే ఉంటుందో అది తరంగాలుగా వెళ్ళి అమ్మవారికి చేరుకుంటుంది. మరి అలానే ఆ మంత్రం యొక్క శక్తి ఆ యంత్రం మీద పడినప్పుడు ఆ యంత్రమే మనల్ని అమ్మవారి దగ్గరికి చేరుస్తుంది. అంటే ఇప్పుడు చూడండి, ఇంగ్లీష్లోని మిషన్ అని అంటాం. మిషన్ అంటే యంత్రం. ఈ యంత్రము చేసే పని ఏంటి? మనకి ఒక దగ్గర నుంచి మరొక దగ్గరికి ట్రావెల్ చేసేటట్టు, తీసుకువెళ్ళేటట్టు చేస్తుంది. మనం ఎప్పుడైతే మన శబ్ద తరంగాల ద్వారా ఈ యంత్రానికి ప్రాణం పోస్తామో అది ఆ యంత్రానికి ఒక పెట్రోల్గా మారి అది నడిచేటట్టు, అది యాక్టివ్ అయ్యేటట్టు చేస్తుంది. ఎప్పుడైతే అది యాక్టివ్ అవుతుందో దానిలో నుంచి వచ్చే ఆ ప్రసరణలు ఏవైతే ఉంటాయో అవి మన మీద పడుతూ మనలో ఉన్న ఆ షట్చక్రాలన్నింటినీ కూడా యాక్టివేట్ చేస్తుంది. అలా మనలో ఉండే శక్తి మేల్కొంటుంది. ఇప్పుడు మేల్కొన్న శక్తిని మనం ఏ విధంగా ఉపయోగించాలి అనేది మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. అది మరి మంచిగా మనం చేస్తూ తంత్ర సాధన చేసినట్లయితే మంచిగా వెళ్తాం. కరెక్ట్గా మనం ఎవరిని చేరాలనుకుంటున్నామో వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తాం. ఎప్పుడైతే అడ్డదారులు తొక్కుతామో మనం తప్పుడు దారి అంటే వెళ్ళడం అనేది జరుగుతుంది. చాలామంది ఇంతకుముందు అంటే ఈ తాంత్రిక విద్యలు నేర్చుకున్న వాళ్ళు తప్పుడు దారుల్లో వెళ్ళడం వలన తంత్రం అనేసరికి అందరికీ ఆ నెగిటివ్ థాట్ అనేది వస్తుంది. అంతేగాని అందులోని విషయం గ్రహించట్లేదు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళే ఒక సాధన అన్నమాట ఇది, క్రియ.
ఎప్పుడైతే ముందు మనం రెండు కూడాను మంత్రము యంత్రము అదంతా కూడా సిద్ధింపజేసుకొని మనలో ఉన్న ఆ చక్రాల్ని యాక్టివ్ చేస్తామో ఆ తర్వాత చేసే సాధన తంత్రము. ఆ తంత్రం ద్వారా మనం అక్కడికి చేరుకోగలుగుతాం. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మరి చాలామందికి అర్థం అయ్యిందని అనుకుంటున్నాను. నాకు ఎంతవరకు తెలుసో అంతవరకు నేనైతే చెప్పాను. లాస్ట్ వీడియోలోనే నేను సగం చెప్పి ఆపేశాను కదా. మరి అమ్మవారికి మనము సహస్రం చెప్పుకునేటప్పుడు చాలామందికి బ్యాడ్ థాట్స్ వస్తున్నాయి, అలా రాకుండా చేయడానికి ముద్రలు వేసుకోవాలి అని చెప్పాను కదా. ఈ దశ ముద్రలు కూడాను మన చుట్టూ ఉన్న ఆ దిక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని బంధింపజేస్తాయి. ఇంకా మనకి బుర్రలోకి ఎటువంటి తప్పుడు ఆలోచనలు రాకుండా చేస్తాయి. మరి వెంటనే మీకు ఒక డౌట్ వస్తూ ఉంటుంది, ఆ దిక్కులు ఎనిమిదే కదండి, మీరేంటి పది అంటున్నారు, మరి ఆకాశం భూమి ఈ రెండింటిని కూడా కౌంట్ చేయాలి. దిక్కులతో పాటు అష్టదిక్పాలకులు, అష్టదిక్పాలకులతో పాటు ఆకాశం భూమి కూడాను మనం కౌంట్ చేసి పదిగా మనం ఇక్కడ గ్రహించుకోవాలి. అయితే వీళ్ళందరినీ కూడాను ఆపేది దశమహావిద్యలు. దశమహావిద్యల్లోని అమ్మవారు పది రకాల అవతారాలు ఎత్తి ఆ శివయ్యనైతే ఆపాయంట. ఒకానొకప్పుడు సతీదేవి అవతారంలో ఉండేటప్పుడు అమ్మవారు తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి యజ్ఞం చేసేటప్పుడు వెళ్తానని అంటే వద్దని వారిస్తాడు శివుడు, మనకు ఆహ్వానం లేనిదే ఎందుకు వెళ్ళాలి అని. కానీ నేను వెళ్తాను అని ఆమె పట్టుపట్టడంతో అతను ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతే సరిపోతుంది కదా అని వెళ్ళిపోబోతుంటే అమ్మవారు శివయ్యని ఆపడానికి ఈ దశమహా అవతారాలు ఎత్తి అన్ని దిక్కుల్లో కూడాను ఆవిడ అడ్డుకుందంట, ఎక్కడికి వెళ్లకుండా బంధించినట్టు. అంతే మరి సరే నీ ఇష్టమని వెళ్ళమన్నారు. ఆ తర్వాత జరిగింది మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు నేను ఇదిగోండి మా ఇంటి దగ్గరలో ఉన్న దుర్గాలమ్మ టెంపుల్కి అయితే వచ్చేసానమాట. అమ్మవారిని ఈరోజు చక్కగా అలంకరించారు. నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు నేను వీడియోని అయితే తీసానండి. ఇదిగో ఇక్కడ అమ్మవారు చాలా ఫేమస్. ఏంటంటే ఈ అమ్మవారు కూడా రోడ్డు మీదకే ఉంటారనమాట. దుర్గాలమ్మ ఇంకా బబ్బేలమ్మ, బంగారమ్మ తల్లి వీళ్ళందరూ కూడాను అక్క చెల్లెళ్ళు, ఏడుగురు అక్క చెల్లెళ్ళు, ఒక పోతురాజు స్వామి అలా తమ్ముడు అనమాట. మరి ఇదిగోండి ఇక్కడ కుంకుమార్చనలు అయితే చేశారు సుహాసినులు. ఇలా ఇక్కడ అంతా కూడాను మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఉత్సవ విగ్రహం దగ్గర కలశ స్థాపన అయితే చేసి గుడి పక్కనే అనమాట, ఆ ప్రాంగణంలోనే ఇదిగో ఇలా అందరూ కూడా కలశ స్థాపన అయితే చేసుకొని కుంకుమార్చన ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటారండి. రాసులు పోసి ఇక్కడైతే వేస్తారనమాట. ఆ కుంకుమలన్నీ కూడా తీసుకువచ్చి ఇదిగో చూడండి ఎంత చక్కగా వేశారో. మరి ప్రతిరోజు కూడాను మీకు నా వీడియోలోని ఏదో ఒక టెంపుల్ అయితే చూపిస్తున్నాను. తప్పకుండా మీరు కూడాను ఆ తల్లి దర్శనం చేసుకొని అనుగ్రహ పాత్రలు కండి. ఇక్కడ పక్కనే శివయ్య కూడా ఉంటారు. మరి పక్కనే అమ్మవారు దుర్గా అమ్మవారు ఈ చిన్న మండపంలోని మనకి స్టార్టింగ్లోనైతే కనిపిస్తారనమాట. చూడండి, శివలింగానికి పూజ చేసుకొని ఇక్కడికి వచ్చి హోమగుండం ఎదురుగాను ఇదిగోండి ఈ అమ్మవారిని అయితే పెట్టారు. ఇక్కడ చాలామంది ఈరోజు శుక్రవారం కదా అందుకని చెప్పేసి నిమ్మ డొప్పల్లోని దీపాలు అయితే వెలిగిస్తున్నారు. శుక్రవారం రాహుకాల దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. మరి రాహుకాలం కాకపోయినప్పటికీ కూడాను చాలామంది శుక్రవారాలు దీపాలు పెడితే చాలు అనుకొని వాళ్ళకి తోచిన సమయంలోనైతే దీపాలు వెలిగించుకుంటారు. ఈ పక్కనే మనకి ఆంజనేయ స్వామి ఇంకా అలాగే సాయిబాబా టెంపుల్స్ కూడా ఉంటాయి చిన్న చిన్నవి ఎంట్రన్స్లోని. ఇదిగోండి ఈ రకంగానైతే కనిపిస్తుంది. ఎంట్రన్స్లోని రైట్ సైడు వినాయకుడి విగ్రహం అయితే ఉంటుంది ఈ రకంగాను చిన్నదిగాను. ఆ తర్వాత ఆపోజిట్ సైడ్లోని మనకి మళ్ళీ ఆంజనేయ స్వామి వారు అయితే దర్శనమిస్తారు. ఎంట్రన్స్లోని ఇక్కడ కనకదుర్గమ్మ వారి ఫోటోని పెట్టి అలా అయితే దీపాలు వెలిగించుకోవడానికి పెట్టారండి. అలాగే తులసమ్మ కూడా ఉంటుంది. శ్రీ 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 దుర్గాలమ్మ టెంపుల్ ఇక్కడ ఒకటి, మళ్ళీ పక్కన ఇంకోటి ఉంటుందన్నమాట. మరి నేనైతే వర్షంలో తడుచుకొని ఇంటికైతే వచ్చేసాను. మరి సాయంత్రం పూజ ఎలా చేశానో చూసేయండి.
అయితే సాయంత్రం పూజ కూడా ఈ విధంగా చేశాను. ఇప్పుడైతే నేను సహస్రం చెప్పుకోవడానికి మరొకరి ఇంటికి కూడా వెళ్తున్నామండి. ఈరోజు వేరొకరు పిలిచారనమాట. మరి రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.